Govinda సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావ సమాగతాయావలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంసృతి శతశరసిద్ధమజ్జాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. குத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயலெட ஒட்டாய்காண். எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று తగవేలోరెంబావాయి. కుత్తు వెళక్కరియ ప్రాచీన దీపపు స్తంభమును తిరువారాధన గృహములో ఉంచుట సంప్రదాయము కనుక ఇచ్చట నవరత్న ఖచిత దీపస్తంభములలో దీపములు నలుప్రక్కల వెలుగుచుండగా కోట్టుకాల్ కట్టిల్ మేల్ ఏనుగు దంతములను తరిమెన పట్టి కాళ్ళులుగా నేర్పరిచి నవరత్న ఖచితమైన మంచము పైన మెత్తెన్రా మృదువైన పంచశయనిత్తిన్ మేలేరి సౌందర్యము శైత్యము మొదలైన 5 గుణములు గల పానుపు పైన ఎక్కి కొత్తు గుత్తులు గుత్తులుగా అలర్ వికసించిన పూంగుళల్ పరిమళము గల పూలు ధరించిన వెంట్రుకలు కలదీయగు నప్పిన్నై నప్పిన్న పిరాట్టి యొక్క కొంగైమేల్ స్తనములపైన వైతు కిడంద పండుకొని ఉన్నవాడగు మలర్ మార్ప తామర పుష్పముల వలె వికసించిన వక్షస్థలము గలవాడ వాయి తిరవాయి నోరు తెరిచి ఒక పలుకు పలుకురాదా? మైతడంగండినాయ్ కాటుకతో అలంకరించుకొనిన విశాలమగు నేత్ర సౌందర్యముచే వశపరుచుకొని వదలక నీవున్ మణాలనై నీ యొక్క నాయకుని ఎత్తనైపోదుం ఎంతకాలము తుయలడా ఓట్టాయిగాన్ నిద్ర నుండి లేవకుండునటుల నిర్బంధించి ఆలింగనము చేసుకుని యుందువు. ఎత్తనై ఏలుం క్షణకాలమైనను పిరివి వాని ఎడబాటును ఆత్తగిల్లాయ్ సహింపగుండుట ఆల్ ఆశ్చర్యము. తత్వమన్రు న్యాయము కాదు, తగవు నీ స్వభావమునకు తగదు, వానిని వదిలిపెట్టుము. క్రింది పాసురములో నప్పిన్న పిరాటిని లేపిరి. ఆమె వారిపై దాక్షిణ్యముచే లేవబోగా పరమాత్మ ఆమెను లేవకుండా చేర్చి అదుముకొని పండుకొనుటను ఈ బాలికలు కిటికీ రంధ్రము ద్వారా చూసి ఈమెను లేపుటలో ప్రయోజనము లేదని పరమాత్మను లేపిరి. అట్టివాని వియోగమును క్షణమైనను సైచని నప్పిన్న పిరాటి స్వామిని లేవనీక గట్టిగా ఆలింగనము చేసుకుని పండుకొనెను. అది చూసి వారు ఇటుల ఒక్కొక్కరిని వేరుగా లేపుట ప్రయోజనము లేదని ఇద్దరినీ చేర్చి లేపవలయునను జ్ఞానమును పొందిరి. రావణుడు స్వామి లేని సమయములో పిరాట్టిని ఆశ్రయించి నన్ను ఉపయోగం లేకుండా పోయినది. శూర్పణఖ పిరాట్టి లేని సంధిలో స్వామిని ప్రార్థించెను కనుక వీరి ఇద్దరి కోరిక ఫలించలేదు. ఈ సంప్రదాయము వీరిద్దరే చేరికయ్యే ఉద్దేశ్యమని పిళ్ళలోకాచార్యులు తెలిపిరి. ఈ రహస్యము తెలియని వారు, ఈ సిద్ధాంత మర్మమును ఎరింగిన వారు కారనుట నిజము. స్వామి అందరికీ గొప్పవాడే అయినను యస్య వీక్ష ముఖం అనినటుల పిరాట్టి ముఖము జాడను కనిపెట్టి స్వామి కార్యములు చేయుచుండును. భార్యాభర్తల ఆనుకూల్యముల రసము కలదని ఈ గొప్ప దంపతి చర్య తెలుపుచుండును. భగవత్ సంకల్పము పిరాట్టి భావమును అనుసరించియుండును. స్వామి అన్ని గుణములతోడ నిగ్రహించు గుణము సైతము కలదు. పిరాట్టి నిత్యము అజ్ఞాత నిగ్రహ అనినటుల నిగ్రహించుట అనుటే ఆమెకు తెలియదు. ఈ రహస్యమును ఎరింగిన వారగుట చేతి ఈ బాలికలు వీరి ఇద్దరినీ చేర్చి లేపుచున్నారు ఈ 19వ పాశురములో.
குத்து விளக்கரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசைனித்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயலெழ ஒட்டாய்கான் எத்தனை ஏலும் பிறவாத்த கில்லாயால் தத்துவமன்று தகவேலோ ரெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. శుభం భూయాత్. స్వస్తి.